ప్రకాశం జిల్లా రిమ్స్ హాస్పిటల్లో దాడులకు గురయ్యి హాస్పిటల్లో మరి వాళ్ళ యొక్క పరిస్థితిని మరి పరామర్శ దళిత దళిత ప్రజా సంఘాలు అందరూ కూడా రావడం జరిగింది. ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ కూడా మరి రెడ్ల చేతిలో దాడి దాడికి గురైనటువంటి మాదిగల్ని మరి పలకరించడానికి రావడం జరిగింది. అయితే ఈ విషయం సింగుర్తి మండలం, ప్రకాశం జిల్లా. ఇక్కడ జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో, ఒక మాదిగ కులస్తుడికి సంబంధించినటువంటి పొలంలో గొర్రెలు మేపారనేటువంటి మాట, ఎందుకు మేపావనేటువంటి ఒక రెడ్డి గారిని అడిగినందుకు, అది రెండు కుటుంబాలకు సంబంధించినటువంటి సమస్య. అయితే ఈ రెండు కుటుంబాలకు సంబంధించి ఒకరు మాదిగ కులం, మరొకరు రెడ్డి కులం. ఈ సమాజంలో అట్టడుగు కులం కులానికి చెందిన ఒక మాదిగతను నన్ను ప్రశ్నిస్తాడా, నా గొర్రెలు చేలో పడ్డాయని నన్ను వచ్చి ప్రశ్నిస్తాడా అనేటువంటి ఒక అహంకారపు ధోరణి ఏదైతే ఉందో అడిగాడు, సమాధానం చెప్పలేదు. ముందు రోజు చెప్పాడు, మళ్ళీ అహంకార ధోరణితో మళ్ళీ పొలంలో గొర్రెలు మేపాడు. మరి జరిగినటువంటి దాన్ని రాజ్యాంగబద్ధంగా ఏదైతే పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ పోలీస్ స్టేషన్కి నాకు ఇట్లా అన్యాయం జరిగింది, గతంలో గొర్రెలు మేపాడు చెప్పాను, మళ్ళీ మేపాడు, మళ్ళీ నేను ఎందుకు మరి అతను సమాధానం చెప్పట్లేదు, నా మీద దాడికి గురి చేస్త గురి మరి దాడికి పాల్పడుతున్న విషయాన్ని పోలీస్ స్టేషన్ చెప్పారు. పోలీసు వాడు వెళ్ళి మరి ఎందుకు వాస్తవాలను తెలుసుకొని వాస్తవాల్ని మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ఎస్ఐకో సిఐకో కానిస్టేబుల్ చెప్పాల్సిన పరిస్థితి. వీలోగా ఒక మాది కులస్తుడు మా ఇంటికి పోలీసు వాళ్ళందరినీ పంపిస్తాడా అని రెడ్లందరూ కూడా ఒక ముప్పై నలభై మంది రెడ్లు మూకముడిగా కర్రలు అనేక మారణాయుధాలతోటి వెళ్ళి పోలీసుల సమక్షంలోనే ఆరుగురిని వాస్తవంగా చూసాం మేము. వాళ్ళ ప్రజా సంఘాలు అన్ని కూడా వివిధ రాజకీయ పార్టీలు అందరూ కూడా తలల మీదనే కర్రలతోటి తలల మీదే కొట్టి పడిపోతే వాళ్ళని కత్తులు తీసుకొని నరకాలనా, మరి నిజంగా వాళ్ళని ఏం చేయాలని చంపేయాలనేటువంటి ఒక కుట్రపూర్వమైనటువంటి ఎప్పుడో పగ. ఇది మాకు అర్థమవుతుంది ఏంటంటే ఒక శాశ్వత పగలాగా ఉంది అక్కడ. మరి ఏ ఇటువంటి మాదిగల మీద ఎటువంటి పగ ఇట్లాంటి అవకాశం వచ్చినప్పుడు తీర్చుకోవాలండి. అది వ్యక్తిగత గొడవ, ఇద్దరి మధ్యలో జరిగేటువంటి గొడవ అది. ఆ గొడవని ఒక సామూహిక రెడ్లు మొత్తం ఒక నలభై యాభై మంది పోగయ్యి ఒక మాదిగపల్లి మీద, ఒక నిజాయితీగా బతికేటువంటి మాదిగపల్లి మీద దాడి చేయడం అంటే ఇది ఏమైన చర్య, ఇది ఖండించాల్సినటువంటి చర్య. తెలుగు ప్రాంతంలో భారతదేశం మొత్తం కూడా ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర దేశంలో ఈ అట్టడుగు జాతులు ఎట్లా బతకాలి, రాజ్యం అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు రెడ్ల కమ్మల ఈ రెండు కులాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఈ రెండు కులాల కులాల కింద అది ఆ కులం కమ్మాధికారంలో ఉన్నా రెడ్లు ఇంకా మాకు అధికారం ఉందన్న భావనతోటి వాళ్ళు ఉన్నారు. ఇవాళ రెడ్లు అధికారం ఉన్నా కమ్మలు కూడా మాకు కూడా అధికారం ఉందన్న భావనతో రెండు కులాలు అధికారాన్ని మాది అనుకుంటున్నారు తప్ప వాళ్ళు వేరు వేరు అనుకోవట్లేదు. మళ్ళీ మేము వస్తామని రెడ్లు అనుకుంటున్నారు, ఉన్న అధికారం కూడా మాదే అని రెడ్లు అనుకుంటున్నారు. కాబట్టి రెండు కులాల ఆది మరి అగ్రకుల అహంకారంతో వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో ఈ తీరుని మేమందరం కూడా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వాళ్ళని అరెస్ట్ చేసి పోలీసు నిష్పక్షపాతంగా ఏదైతే మరి దాడికి గురి గురి చేశారు, దాడి దాడులకు పాల్పడ్డ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.